Praise lord. అందరికీ వందనాలండి. ఈరోజు ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం పదహారు అధ్యాయము మూడవ వచనంలో ఇలాగ వాక్యం రాయబడింది. దైవభక్తులు ఎలా అంటున్నాడు, భూమి మీద ఉన్న భక్తులు శ్రేష్ఠులు, వారు నాకు ఇష్టలు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు అందరం భక్తులమని భ్రమలో ఉంటాం. మేము మేమే దేవునికి ఇష్టలం అనుకుంటూ జీవించేస్తుంటాం. కానీ దేవునికి నిజంగా ఎవరు ఇష్టలు అని మనం ఆలోచన చేస్తే, ఇగో న్యాయముని జరిగించేవారు దేవునికి ఇష్టలు, యథార్థంగా జీవించేవారు దేవునికి ఇష్టలు, ఆయన యందు విశ్వాసం ఉంచేవారు దేవునికి ఇష్టలు, ఆయన ఆజ్ఞలను గైకొని మరి నడిచేవారే దేవునికి ఇష్టలు. ఈరోజు భూమి మీద ఆయన ఇష్టలై ఉండాలంటే మనం కూడా న్యాయముగా యథార్థముగా ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ జీవిస్తే మనం కూడా ఈ భూమి మీద నిజమైన భక్తులుగా దేవునికి ఇష్టలుగా ఉంటాం. దేవుడు ఈ మాటలు దీవించిన గాక. ఆమేన్. వందనాలు.